గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన ఇరవై పథకాలను అమలు చేయకపోగా సూపర్ సిక్స్ పథకాలను కూడా అమలు చేయకుండా హామీ ఇచ్చిన పథకాలలో కోత విధిస్తూ సామాన్య ప్రజల నడ్డి విరుస్తున్న కూటమి ప్రభుత్వం అది కోతల ప్రభుత్వమని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ ఆరోపించారు. పిఠాపురం మున్సిపల్ కళ్యాణ మండపంలో పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం పిఠాపురం పట్టణ వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు రావుల మాధవరావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు Gandepalli Bobby, municipal vice chairman Pachimalla Jyothi Appalaraju, నాయకులు కొత్తెం దత్తుడు, అధికారులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో మరి ప్రజలకి సూపర్ సిక్స్ వాగ్దానాలు, అదే విధంగా సుమారు నూట నలభై వాగ్దానాలు కూడా చేసి మేనిఫెస్టో అమలు చేయకుండా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ప్రజలకి ఏ పథకాలు రాకుండా ముందుకు నడుస్తున్న ఈ ప్రభుత్వంపై ప్రజల యొక్క గొంతుకుగా ప్రజలతో ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర స్థాయి మీటింగులు జరిగాయి, జిల్లా స్థాయి మీటింగులు జరిగాయి, నియోజకవర్గ స్థాయి మీటింగులు జరిగాయి. ఇప్పుడు పట్టణ మండల స్థాయి మీటింగులు మేము జరుపుకుంటా ఉన్నాం. రేపు గ్రామ వార్డు స్థాయి మీటింగ్లు కూడా చేస్తాం. ఒక్క సంఖ్యను తగ్గించే ఒక పెన్షన్ తప్ప, సంవత్సరం పోరాడితే ఒక తల్లికి వందనం తప్ప ఏ పథకాలు ఇవ్వకుండా బాండ్లు ఇచ్చి సంతకాలు పెట్టి రెండు వేల జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీ కుటుంబానికి సంవత్సరానికి ఇంత వస్తుంది, ఐదు సంవత్సరాలకి ఎంత వస్తుందని చెప్పి సంతకాలు పెట్టి ఇచ్చిన బాండ్లను సైతం లెక్క చేయకుండా ఉంది. కాబట్టి ప్రభుత్వం మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బాకీలన్నీ కూడా ప్రజలకి చెల్లించాలి. అదే విధంగా కరెంటు ఛార్జీలు పెంచనన్నావు, ఇప్పుడు పెంచుతా ఉన్నారు, మీటర్లు స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. అదే విధంగా రైతాంగానికి ఏ విధమైన వెసులుబాటు లేకుండా గిట్టుబాటు ధర లేదు, ధాన్యం కొనలేదు, కొన్న ధాన్యానికి డబ్బులు ఇవ్వలేదు, ఇప్పుడు నీరు కూడా సరిగా అందించిన పరిస్థితి, నారుమళ్ళు ఎండిపోయే పరిస్థితి, ఎవరు పట్టించుకోని పరిస్థితి. ఒక పక్క మహిళలకి మీద అత్యాచారాలు, దాడులు, మానభంగాలు జరుగుతా ఉంటే ఏ మాత్రం పట్టించుకోని పరిస్థితి. ఇక్కడ కాకినాడలోనే, సాక్షాత్ కాకినాడలోనే ఒక మెడికల్ ఆ స్టూడెంట్స్, నర్స్ నర్సింగ్ స్టూడెంట్స్ అందరూ యాభై ఐదు మంది మరి ఎన్నో ఎన్నాళ్ళుగానో మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు చెప్తే తాత్సారం చేసి బయటికి మీడియా ద్వారా బయటకు వచ్చిందని చెప్పి మీరు కేసు పెట్టారు. కానీ ఏ విధమైన శ్రద్ధ ఈ ప్రభుత్వం తీసుకోవటం లేదు. అందుకే మేము కోరుతా ఉన్నాం, ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ప్రజల వరకు కిందకంటూ వెళ్తున్నాం, ప్రజలకి అండగా ఉంటాం మేము. ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరం బాకీలన్నీ చెల్లించాలి, తక్షణం రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలి, మహిళల రక్షణకి, మహిళల భద్రతకి రక్షణ కల్పించాలి. ఇవన్నీ చేసే వరకు ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం. ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన షూరిటీలు, ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఈ సంవత్సర కాలంలో మరి ఏమీ అమలు చేయకపోవటం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒత్తిడి తేవడం వల్ల ప్రభు ప్రభుత్వం సొంతంగా దగ్గర దగ్గర సుమారు ఐదు లక్షల పైన పెన్షనర్స్ సంఖ్య తగ్గించి పెన్షన్ మాత్రం మొదటి సంవత్సరం విడుదల చేయడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ ఒత్తిడితో తల్లికి వందనం కూడా సంఖ్యను తగ్గించి వారికి ఇవ్వటం జరిగింది. కరెంటు రేట్లు ప్రభుత్వమే పెంచి మీరు ఎక్కువ కరెంటు వాడుతున్నారు, ఎక్కువ డబ్బులు వచ్చినాయి, ఎక్కువ బిల్లు వచ్చింది కాబట్టి మీకు అమ్మ ఆ తల్లికి వందనం రాదని చెప్పి అనర్హులుగా చేసి చాలా మందిని ఇబ్బంది పెట్టారు. మేమందరం మేము వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గ